హాయ్ ఫ్రెండ్స్, మరి అంతా ఎలా ఉన్నారు? మన ఏపీలో వాతావరణం కొద్ది రోజుల నుంచి చూస్తుంటే కేరళ ఋతుపవనాలు వచ్చేసాయి అని అర్థమవుతుంది. పడుతున్న వర్షాల కారణంగా ప్రజలంతా చాలా హాయిగా, చాలా కూల్గా ఉన్నారు. అయితే నిన్న మొన్నటి వరకు కూడా ఏపీలో వాతావరణం ఎలా ఉందో మనందరికీ తెలుసు కదా. అంటే మార్నింగ్ అంతా కూడా దాదాపు 38-39 డిగ్రీస్ వరకు ఎండ ఉంటే సాయంత్రం అయ్యేసరికి వాన, చినుకులు, బురద, ఇట్లా వింత రకమైనటువంటి ఒక వాతావరణంతో ఏపీ ప్రజలు అల్లాడుతున్నారు. ఈ వర్షాలు, ఈ వింత వాతావరణం కారణంగా ప్రతి ఇంట్లోనేమో టైఫాయిడ్ వచ్చినటువంటి వాళ్ళు, మలేరియా ఫీవర్స్తో, అలాగే వైరల్ ఫీవర్స్తో ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఏపీలోనే వాతావరణం ఇలా ఉంది అనుకుంటున్నాం, కానీ ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఇలానే ఉంది. అది ఎట్లా ఉందో, ఎక్కడుందో చూద్దాం. pakistan లో ఎండలు బీభత్సంగా మండిపోతున్నాయట. అక్కడ ఆర్థిక రాజధాని అయినటువంటి కరాచీలో heatwaves భయంకరంగా వీస్తున్నాయనేసి అక్కడ అధికారులు చెప్తున్నారు. ఈ heatwaves కారణంగా 4 రోజుల్లో 450 మంది మరణించినట్లు స్థానిక ఫౌండేషన్ వాళ్ళు ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. కరాచీలో ఆదివారం నుంచి సుమారు 40 డిగ్రీలటువంటి ఎండ అనేది మండుతోందని చెప్పేసి అక్కడి అధికారులు చెప్తున్నారు. ఆ ఎండ కారణంగా చాలామంది పిట్టల్లా రాలిపోతున్నారు, చనిపోతున్నారు అని చెప్పేసి కూడా ఇక్కడి అధికారులు చెప్తున్నారు. pakistan లోని కరాచీలో ఎండలు ఇలా మండుతుంటే మరోవైపు nepal లో ఏమో భారీగా వర్షాలు కురుస్తున్నాయి అన్నమాట. 24 గంటల్లో nepal లో పలు ప్రాంతాల్లో పిడుగులు పడి, కొండచర్యలు విరుగుపడి సుమారు 14 మంది మరణించారు. కొన్ని రోజులకు కురుస్తున్న వర్షాలకు 33 జిల్లాలు అతలాకుతలమయ్యాయి. కాబట్టి వర్షాలు ఇలా ఉన్నాయి కాబట్టి ఎవరైనా సరే హీట్ చేసుకొని మంచినీళ్ళు తాగండి.